Welcome to view point. మన వంటిల్లే ఒక ప్రకృతి ప్రసాదిత మెడికల్ షాప్. ప్రతి చిన్న ఆరోగ్య సమస్యకు అలోపతి మందులను ఆశ్రయించి ఆపై సైడ్ ఎఫెక్ట్స్ తో బాధపడే కంటే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను వంట ఇంట్లో ఉపయోగించే సుగంధ ద్రవ్యాలతో తీర్చుకోవచ్చు. సుగంధ ద్రవ్యాల్లో యాలకులు ప్రధానమైనవి. బ్రిటిషర్లు మన దేశంపై దండెత్తి తొలి రోజుల్లో ఇక్కడ తిష్ట వేసిన ప్రధాన కారణాల్లో సుగంధ ద్రవ్యాలు మన దేశంలో దొరకడమే. అవి ఆరోగ్యానికి, అందానికి, ఆనందానికి, రుచికి బహుళ ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా యాలకులు మన ఆరోగ్యానికి చేసే మేలు ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోతారు. సుగంధ ద్రవ్యాల్లో ప్రధానమైన యాలకులతో కలిగే ప్రయోజనాలు వింటే అవి మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో తెలిస్తే ఎవరికైనా ఆశ్చర్యం వేస్తుంది. ముఖ్యంగా రాత్రి నిద్రపోయే ముందు ఒక యాలక్కాయను తిని గోరువెచ్చని నీళ్లను తాగితే కలిగే ప్రయోజనాలు అపరిమితమని అంటున్నారు నిపుణులు. అవి ఏమిటో ఈ రోజు చూసేద్దాం. ప్రతిరోజు యాలక్కాయను తిని గోరువెచ్చని నీళ్లను తాగడం వల్ల మన శరీరానికి మెడిసిన్తో అవసరం ఉండదు. ఈ మధ్య కాలంలో బరువు తగ్గించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు చాలా మంది. సింపుల్ గా బరువును తగ్గించాలనుకునే వారు రోజు రాత్రి ఒక ఇలాచిని తిని ఒక గ్లాస్ వేడి నీళ్లు తాగితే చాలు. ఇలా చేయడం వలన శరీరంలో ఉష్ణోగ్రత పెరుగుతుంది. దీంతో అధిక కొవ్వు, చెడు కొలెస్ట్రాల్ కరుగుతుంది. రోజు ఒక ఇలాచి తిని వేడి నీళ్లు తాగడం వల్ల శరీరంలో హానికరమైన మలినాలు, చెడు పదార్థాలు తొలగిపోతాయి. రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. అన్ని అవయవాలు శుద్ధి అయి ఆరోగ్యం మెరుగుపడుతుంది. కొంతమందికి ఆహారంలో చాలా పదార్థాలు జీర్ణం కాక ఎసిడిటీ, అజీర్తి వంటి సమస్యలతో ఇబ్బంది పడతారు. దీంతో మలబద్ధకం సమస్యతో బాధపడుతూ ఉంటారు. అటువంటి సమస్యలకు చెక్ పెడుతుంది ఈ సింపుల్ టిప్. ఈ నియమాలను ఫాలో అవడం వల్ల మలబద్ధకం సమస్య బయటపడటమే కాదు, తిన్న ఆహారం కూడా బాగా జీర్ణమవుతుంది. మరీ ముఖ్యంగా రాత్రి నిద్ర పట్టక ఇబ్బంది పడేవారికి బెస్ట్ మెడిసిన్. అలాంటి వారు రాత్రి పడుకోబోయే ముందు ఒక యాలుక్కాయను తిని ఒక గ్లాస్ వేడి నీళ్లు తాగాలి. ఇలా కొన్ని రోజుల పాటు చేస్తూ ఉంటే నిద్రలేమి సమస్య తొలగి హాయిగా పడుకోగానే నిద్రలోకి జారుకుంటారని, నిద్రలో గురక శబ్దం చేసేవారు కూడా ప్రతిరోజు రాత్రి ఒక యాలుక్కాయను తిని వేడి నీళ్లు తాగడం వల్ల ఒక మెడిసిన్లా పనిచేసి నిదానంగా నిద్రలో గురక పెట్టడం తగ్గుతుంది. అంతేకాదు, ఎముకలను బలంగా మారతాయి. చర్మాన్ని ఎలాంటి ఇన్ఫెక్షన్ బారిన పడదు. జుట్టు రాలడం తగ్గి ఆరోగ్యంగా ఒత్తుగా పెరిగేలా చేస్తుంది ఈ వంటింటి చిట్కాలు. మరి ఇంకెందుకు, సైడ్ ఎఫెక్ట్స్ లేని ఈ టిప్స్ ను పాటించండి, ఆరోగ్యంగా జీవించండి.